హాయ్ అండి అందరికీ. చూడండి, పొయ్యి పెట్టి అలా చేస్తూ ఉంటే పల్లెటూరు గుర్తొస్తుంది కదా. పల్లెటూరులో చక్కగా బయట ఆరు బయట ఇలాగే పొయ్యి పెట్టి నీళ్ళు కాస్తూ ఉంటారు. పండగలప్పుడు పిల్లలకి సంక్రాంతి లేనిది ఏ పండగకైనా భలే సరదాగా ఉంటుంది కదా. మా పిల్లలు మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ వచ్చారు కదా. మా చిన్నపిల్లలప్పుడు మేము వెళ్ళేవాళ్ళం మా పుట్టింటికి. ఇలా ఇది కాదండి పల్లెటూరు కదా, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మేము ఇప్పుడు పల్లెటూరులాగా చేసామన్నమాట ఇక్కడ. బాగుంది కదా, అప్పటి వెనకటి గుర్తుకొస్తున్నాయండి. నాకైతే ఎంత నచ్చేసిందో. మీకు కూడా నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి. బాయ్ చెప్పమంటే ఆ పొగలో కూర్చొని చూడండి. అయినా కానీ నా మనవడు చూడు పొయ్యి కాడ కింద కూర్చొని ఎంత ఆనందంగా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ కోసమేనండి నేను పెట్టింది పొయ్యి బయట, లేకపోతే స్టవ్ మీద కాయొచ్చు. ఇలా ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా మీకు.
చూడండి ఎంత పెద్ద లైను. మేము ఏదో సరదాగా బయటికి వెళ్దామని వచ్చాం. ఇక్కడ చూస్తే ట్రాఫిక్ జామ్ అయింది. ఎందుకు జామ్ అయింది, ఆగిపోయాయి ఏంది అన్నీ చూడండి ఎట్ట ఆగిపోయాయి అని చూస్తే లైన్గా జనం గుంపులు గుంపులే ఉన్నారనుకోండి. ఇంకా అడ్డం వచ్చినాయండి ఆటోలు. ఇవన్నీ తిద్దామంటే వల్లగాల. తొలి ఏకాదశి అంటండి. వీళ్ళంతా గుళ్ళోకి పోటాకి లైన్ అన్నమాట. చూశారు కదా, తిరణాలే. మేము వెళ్తా వెళ్తా తీసానమాట. చూడండి పెద్ద గుడి. ఇక్కడ వరకు అయిపోయింది. ఓకేనా?
మా అమ్మాయికి, చిన్న అమ్మాయికి పండు చింతకాయ కావాలమ్మా అంది. సరేలే, ఇది చింత చెట్టు, కాయలున్నాయి, మీకు కనిపించట్లా, కాయలు లేనట్టు కనిపిస్తుంది కదా, కాయలున్నాయి. ఇదిగో కిందకు వంగి ఉంది కదా, అదిగో అక్కడ ఉన్నాయి కాయలు. కోద్దామంటే ఏడా గట్టిగుంది కొమ్మ, వంచుతుంటే అసలు వంగట్లా. అప్పటికి అంతకుముందే మేము రాళ్ళేసి కొట్టినా ఒక్కడు కూడా బళ్ళ. మగ పిల్లలు కడితే బాగా గురి చూసి కొడతారు, మా వల్ల ఏమవుతుంది. ఇక సరేలే ఏం చేద్దామా అనుకునేసరికి అదో గేదెలు కాసే ఆయన కనిపించాడు. ఆ కాయ కొయ్య మా అమ్మాయికి, అదిగో ఆ అబ్బాయికి ఎగరగానే అందింది చూడు కొమ్మ. నాకైతే అందల, అద్దుకు నేను లాగుతానమ్మా నువ్వు కోసుకోమన్నాడు. సరేనని లాగి కోసాను. ఎంత లాగామో ఇద్దరం కలిసి చూడండి ఎట్టేల పడ్డాడు ఆ పిల్లోడు.
అయితే కోసాను. తర్వాత అది పండుదేమో అనుకున్నాం, తీరా చూస్తే పచ్చికాయ. అయ్యో అనుకున్నా, ఎట్టా పండుది లేదే అంటే ఉండమ్మ మళ్ళీ ఏలాడతాను కోసుకుందు కానివి అన్నారు. సరేనని చెప్పి పక్కకొచ్చి నుంచున్నాను. కళ్ళకెక్కడ తగులుతాయా అనుకున్నా. అద్దుగో ఆహా ఆ కోసిచ్చాడు. చాలా యంగా అన్న అని పై బయటికి రోడ్డు మీదకి వచ్చామన్నమాట. అక్కడ అమ్ముతున్నారు, అక్కడ వెళ్ళి తీసుకోండి అని అంటే అక్కడ అసలు లేవు పండుకాయలు, ఎతికే వచ్చాం బాబు అని చెప్పాను. చూస్తే అవి పచ్చికాయలు, పండుగ కావు. ఆ అబ్బాయి గేదెలు కాసుకునే అబ్బాయి.
జిమ్ జిమ్ తారా జిమ్ జిమ్ తారా ఎక్కుతారా, అది చెప్పేది చెవిలొగ్గి వినుకోరా. మనిషి పుట్టినది ఎందుకురా, మంచిని పెంచేటందుకురా, విద్యలు నేర్చేటెందుకురా, బుద్ధులు పెరిగేటందుకురా. నలుగురు మేలు తలవని నాడు ఉన్నా ఓడిన ఒకటేరా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరు ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు కొదవేమున్నది. చాలా బాగుంది కదా. వాటర్ చూడండి, అవి ఎక్కడ పడుతున్నాయో నాకే అర్థం కావట్లా. మొత్తానికి అక్కడ ఆడుకున్నాం నా మనవరాలు నేను, చాలా బాగా ఎంజాయ్.
ఈ పత్తితో దిళ్ళు, పరుపులు, ఒత్తులు, దెబ్బ తగిలితే మెడికల్ షాపులో దూది. నాకంతే తెలుసు. మీకు ఇంకేమైనా తయారు చేస్తారో తెలిస్తే కామెంట్ పెట్టండి, ఓకేనా?